Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు తమిళ చూసి వీడియో ఓపెన్ చేసి ఉంటారు కదా, ఓకే. సో అది లేకుండా మనం టాపిక్కి వెళ్ళిపోదాం. నేను చెప్పినాను కదా అందరికీ work from home job, work from home job అని. వీటిలో వచ్చేసి అన్నీ చెప్పాను, పాజిటివ్గానే చెప్పినాను, ఏమైనా ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలని. వీటిలో నెగిటివ్గా కూడా మనల్ని బ్లేమ్ చేసే వాళ్ళు ఉన్నారు, మనల్ని మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మనం రీసెల్లింగ్ చేస్తున్నాము, మనల్ని మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అనేది ఇప్పుడు నేను చెప్తాను. నేనే ఒకసారి అలా మోసపోయానండి. ఏంటని ఏం జరిగిందంటే, నేను పక్కన చెప్తుంటే స్క్రీన్ షాట్ కూడా మీకు విత్ ప్రూఫ్తో చూపిస్తాను. అదేంటంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పినాను కదా, మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ చూపించడానికి ఎలా చేయాలి, గ్రూప్ ఎలా క్రియేట్ చేసుకోవాలని నేను మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పినాను. లాస్ట్ టైం ఏం జరిగిందంటే, నేను స్టాప్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఆగస్ట్ అయిన తర్వాత, వరలక్ష్మి ఫెస్టివల్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తాను. మీలో కూడా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళంటే స్టార్ట్ చేయండి అని చెప్పినాను కదా. దానికి ముందు ఏం చెప్పినాను మీకు, ఒక గ్రూప్ ఎలా క్రియేట్ చేయాలనేది ఒక గ్రూప్ క్రియేట్ చేసి మరీ చూపించాను. ఆ గ్రూప్లోనే నేను ఒక 2-3 వీడియోస్ కూడా ఫేస్బుక్లో సెండ్ చేశాను కదా, పిక్స్ పెట్టి గ్రూపు. ఆ గ్రూప్ ద్వారా ఆ లింక్ ద్వారా మన గ్రూప్లోకి ఒక అతను జాయిన్ అయ్యాడు. ఆ జాయిన్ అయిన తర్వాత నాకు మెసేజ్ ఏం చేశారంటే, మనము పోస్ట్ చేసిన 2 శారీస్ పెట్టి పిక్స్ పెట్టి ఇవి అవైలబుల్ ఉన్నాయా అని అడిగాడు. నేను స్క్రీన్ షాట్ కూడా పక్కన యాడ్ చేస్తాను చూడండి. It's available అని అడిగారు. సరే, అరే మనం ఇంకా గ్రూప్ క్రియేట్ చేయలేదు ఏంటిది అంటే, అప్పుడు నాకు స్ప్లాష్ అయింది. ఆల్రెడీ మనం మన సబ్స్క్రైబర్స్ కోసం మనం గ్రూప్ ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పినాను కదా. సో ఆ గ్రూప్కి జాయిన్ అయ్యి తను మెసేజ్ చేస్తున్నాడని నేను బ్యాక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుని, సార్ అవే వాళ్ళ నేను ఎవరి గ్రూప్ నుండి అయితే మ్యానుఫ్యాక్చర్స్ నుంచి అయితే దాన్ని కాపీ చేసి పోస్ట్ చేశాను, వాళ్ళని అడిగాను అనమాట, ఇది ఉందా అండి అవైలబుల్ అని. సరే వాళ్ళు ఏమన్నారు అంటే, అవైలబుల్ ఉంది మేడం, మీరు పేమెంట్ చేస్తే మేము పంపిస్తాము అని చెప్పినారు. ఓకే సరేలే అనేసి నేనేం చేశానంటే అతనికి మెసేజ్ చేశాను, సార్ అవైలబుల్ ఉంది, టోటల్ ఎంత అని చెప్పినంటే, ఒక నిమిషం, అతనికి ఏమని చెప్పినానంటే నేను, సార్ ఒక్క శారీ 500 పడుతుంది, మీరు 2 శారీస్ అడుగుతున్నారు, 500 ప్లస్ 500 అండ్ 2 శారీస్కి సేమ్ అడ్రస్కి కాబట్టి షిప్పింగ్ 150 సార్, 200 కాదు అనేసి నేను మెసేజ్ చేశాను అతనికి. మెసేజ్ చేసినప్పుడు అతను ఏం చేశాడంటే మెసేజ్ చూసేసి, ఓకే మేడం డన్, మీరు పంపించండి, మీ అదేంటది ఫోన్ గూగుల్ పే నెంబర్ పంపించండి అన్నాడు. నేనేం చేశానంటే గూగుల్ పే నెంబర్కి స్కానర్ ఉంటుంది కదండి, ఆ స్కానర్ సెండ్ చేశాను, తొందరగా పేమెంట్ అవుతుంది అనేసి. ఇప్పుడు అదే యూస్ చేస్తారు కాబట్టి అదే పంపించాను. అతను ఏం చేశాడంటే ఆ స్కానర్ పంపించిన వెంటనే ఒక 2 మినిట్స్ తర్వాత నాకు ఒక స్క్రీన్ షాట్ పంపించాడు, చూపిస్తాను చూడండి. వాడేం పంపించాడంటే 4100 పెయిడ్ అని పంపించాడు. నేను వెంటనే ఓపెన్ చేసి చూడలేదు మెసేజ్. తర్వాత ma'am sorry ma'am, by mistake నేను 4100 పంపించేశాను, రిమైనింగ్ అమౌంట్ మీరు రీఫండ్ చేయండి అన్నాడు. ఓ అరే పాపం ఇలా పంపించేశాడే కస్టమరు, ఇబ్బంది కదా వాళ్ళకి, సరే అనేసి రీఫండ్ చేస్తాం అనేసి నేను ఓకే సార్ అని చెప్పినాను. ఫస్ట్ అతను ఒక ఫుల్ స్క్రీన్ షాట్ పంపించాడు, పేమెంట్ అయింది. ఫుల్ స్క్రీన్ షాట్ పంపించిన తర్వాత నేను చూసేలోపు అతను డిలీట్ చేశాడు, ఏమో బై మిస్ డిలీట్ చేశాడు అనుకున్నాను. తర్వాత నాకు ఓన్లీ పెయిడ్ 4100 అనేది మాత్రం పంపించాడు. అక్కడ ఇంకొకటి ఏంటంటే అది నేను అబ్జర్వ్ చేయలేదు. ఈ బిజినెస్లో రెగ్యులర్గా మనలాంటి వాళ్ళు ఫేక్ పెట్టుకొని కొంతమంది మోసం చేస్తుంటారు. మనం న్యాయంగా రీసెల్లింగ్ చేస్తుంటాము, కొంతమంది ఇదే బిజినెస్ని అడ్వాంటేజ్ తీసుకొని కస్టమర్స్ని మోసం చేస్తుంటారు. ఫస్ట్ టైము రీసెల్లర్స్నే మోసం చేసే <laughs> కస్టమర్స్ ఉన్నారని నాకు అప్పుడు అర్థమైంది. తర్వాత వాడు ఏం చేశాడంటే స్క్రీన్ షాట్ పంపించాడు, దాంతో ఎస్టర్డే అని కూడా ఉంది. నేను అది గమనించుకోవాలా. రెగ్యులర్గా మనకు పే చేస్తే అమౌంట్ వచ్చింది, టిక్ మార్క్ పడింది కదా అనేసి నేను ఓకే సార్ అనేసి పంపించేస్తాను అనేసి డైరెక్ట్గా అకౌంట్ ఓపెన్ చేశాను. అప్పుడు ఒక విషయము అక్కడ ఎస్టర్డే అని ఉంది. అరే ఇప్పుడు కదా ఇతను ఆర్డర్ తీసుకునింది, అక్కడ ఎస్టర్డే పేమెంట్ పెయిడ్ అనేసి 4100 అని వస్తుంది, ఇదేంటబ్బా అనేసి ఒక్కసారి నేను వెళ్ళేసి చెక్ చేసుకున్నా. హిస్టరీలో ఏమో అమౌంట్ చూపించట్లే, అంటే ఇతను పంపించింది మాత్రం పెయిడ్ అని ఇతని స్క్రీన్ షాట్ వరకు నాకు తెలుస్తుంది. ఇతను ఈ నంబర్ అనే వరకు పంపించాడు, పెయిడ్ 4100 అని వచ్చింది అని. ఓకే చూస్తే అక్కడేమో నా దగ్గర మెయిన్ ఒక 3000 ఉన్నింది అంతే. ఇతను ఒక 4000 వేసిన ఎంత అవుతుంది, 4 5 6 7000 ఉండాలి. కానీ అక్కడ అతను నాకు వేసినట్టు టోటల్ బ్యాలెన్స్ ఎంత ఉందో అంతే ఉంది, హిస్టరీలో ఏం చూపించట్లేదు. కానీ ఇతను స్క్రీన్ షాట్ మాత్రం పెయిడ్ అని వస్తుంది. ఇదేంటబ్బా అనుకొని నాకు తెలిసిన ఒక బ్యాంక్ ఎంప్లాయీని అడిగితే అతను చెప్పాడు, ఇలాంటి ఫేక్ జరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి, చాలామంది ఇలా వేసేసి రీఫండ్ అడుగుతున్నారు అని చెప్పాడు. అప్పుడు నాకు ఫ్లాష్ అయింది, ఓకే మనం వాడు 4100 వేసినప్పుడు మనం 3000 అదేంటి 2950 వేయాల్సిండే వాడికి. ఒకవేళ నేను బ్యాక్కి వెళ్ళి మెసేజ్ చెక్ చేసుకోకుండా 2950 అతనికి వేసేసి ఉంటే నేను లాస్ అయ్యేదాన్ని. మీకు అర్థమవుతుంది కదా. వాడు స్క్రీన్ షాట్ పెట్టి మరీ పంపించాడు. యాక్చువల్గా ఎవరైనా స్క్రీన్ షాట్ ఎందుకు అడుగుతారో, మనం వెళ్ళి చూసుకో, చాలామంది కస్టమర్స్ వేస్తుంటారు అమౌంట్, బ్యాక్ వెళ్ళి చూసుకొని అంత చెక్ చేసేంత టైం ఉండదు కాబట్టి ఓకే అనేసి స్క్రీన్ షాట్ చూసి మనము పేమెంట్ చేస్తుంటాం. ఒకవేళ నా దగ్గర అమౌంట్ అంతకంటే ఎక్కువ ఉండే, ఒరే నేను చూసుకోలేదు, ఓకే పే చేసేసాను, డైరెక్ట్గా నేను బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి అతనికి ఫోన్పేనో గూగుల్ పేలోకి వెళ్ళి పేమెంట్ చేస్తుంటే నాకు 2950 లాస్ వచ్చేది. ఈ కాలంలో 2950 అనేది ఊరికే చిన్న అమౌంట్ కాదు కదండి. ఒక రోజుకైనా 500 అయినా సంపాదించడమే కష్టమవుతుంది ఈ రోజుల్లో. అలాంటప్పుడు వీడెవడో ఇలా ఫోన్ చేసి ఇలా అడిగాడు. నేను మళ్ళీ ఏం చేశానంటే, నాకు అప్పటికీ ఇలా చేస్తారని తెలీదు, నేను కాల్ చేసి అడిగాను అన్నాను కదా, లాస్ట్లో అడిగాను. తర్వాత నేనేమన్నానంటే, ఆల్రెడీ నాకు మా ఫ్రెండ్ ఒక ఆమె 2000 పంపించింది, దాన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు ఇలా పంపించండి స్క్రీన్ షాట్ అని అడిగాను. తర్వాత వాడు రిప్లై లేదు, ఏమీ లేదు, హలో హలో అని అడిగినా కానీ రిప్లై ఇవ్వలేదు. మరి నేను వాట్సాప్ కాల్ చేసినా కానీ కాలేమీ పిక్ చేయలేదు. సో నాకు అప్పుడు అర్థమై ఏమైంది, నేనేమనుకున్నాను అంటే అరే మన కస్టమర్స్ మనల్ని నమ్మి శారీస్ కొంటున్నారు, సో బై మిస్టేక్ అమౌంట్ వేసేస్తారు, వేసేద్దాము అనుకున్నా. లాస్ట్కి ఫైనల్కి మా ఫ్రెండ్కి కాల్ చేసి మాట్లాడేసరికి అదే ఇంత జరిగిందా అని అనిపించింది. ఒకవేళ నేను అమౌంట్ కానీ రీఫండ్ చేసేస్తుంటే నేనే 2950 లాస్ అయ్యేదాన్ని. మీకు నేను ఎందుకు ఈ వీడియో పెడుతున్నాను అనేది అర్థం అవ్వాలని, మీకు వీటిల్లో ఉండే పాజిటివే కాదు నెగిటివ్ కూడా ఉంటుందని చెప్పడానికని మీకు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మెయిన్ ఇంతకు ముందు అయితే ఒకసారి నేను మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి, అంటే వాళ్ళు హోల్సేలర్గా, నేను రీసెల్లింగ్ చేయడం, హోల్సేలర్గా ఒక ప్రోడక్ట్ నాకంటూ నేను కొనుక్కున్నాను. ఏంటి, ఒక చైన్ ఒక ఇయర్ రింగ్స్ అనేది కొనుక్కున్నాను. కొనుక్కున్నప్పుడు వాళ్ళు పంపించాడు. అదేమైంది, మధ్యలో స్ట్రక్ అయిపోయింది, నాకు డెలివరీ కాలేదు, అటు రిటర్న్ వెళ్ళలేదు, నాకు కాలు రాలేదు, ఇచ్చిన డేట్ కంటే షిప్మెంట్ డేట్ కంటే డేట్ అయిపోయింది. సో ఇట్లా రాలేదు సార్, మీకు వేసిన ఇది వీటిలో అంతా ఎలా ఉంటుంది, ఫస్ట్ మనం అమౌంట్ వేసిన తర్వాతే కదా వాళ్ళు మనకు ప్రోడక్ట్ పంపిస్తారు ఈ Online బిజినెస్లో. సో నేను అమౌంట్ వేసాను, నేను వాడికి ఫోన్ చేసి మీరు పంపించింది రాలేదు నాకు, సో నా అమౌంట్ నాకు ఇచ్చేసేయండి అని అడిగాను. వాడు నాకు 450 product, 400 jewellery, 500 shipping, 500 amount return వేసేసారు, రీఫండ్ చేశారు. మేడం అతను రిక్వెస్ట్ చేశారు, మేడం మీకు కానీ డెలివరీ అయితే నాకు అమౌంట్ మళ్ళీ సెండ్ చేయండి అన్నాడు. ఓకే అని చెప్పినాను. అలా సెండ్ చేసిన తర్వాత నాకు వాడు నెక్స్ట్ డే నాకు డెలివరీ ఇచ్చేసారు. డెలివరీ వచ్చిన తర్వాత వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది, ఈ ప్రోడక్ట్ డెలివరీ అయిందని. లేదు రిటర్న్ వెళ్తుంది అంటే రిటర్న్ వెళ్ళింది అని వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది, మనకి ఎవరైతే సేల్స్ చేసింటారో వాళ్ళకి. తర్వాత నాకు ఆ జ్యువెలరీ నాకు అందిన తర్వాత నేను వెంటనే వాళ్ళకి అమౌంట్ అనేది పంపించేశాను. వాడు కూడా మేడం మీకు డెలివరీ అయింది, thanks madam amount పంపించినందుకు అని అడిగాడు. సో అలా ఉంటుంది బిజినెస్లో, ట్రస్ట్ అనేది ఉంటుంది. వాడు ఎందుకు నాకు అమౌంట్ వేసాడు అంటే వాని దగ్గర అంత సేల్స్ జరుగుతుంటుంది, వాడికి 500 అనేది ఒక 1% కూడా ఇది కాదు. సో వాడు అమౌంట్ వేసేసాడు. వాడికి ఒకవేళ వాడి దగ్గర నెలకు ఒక ఆర్డర్ రెండు ఆర్డర్లు వెళ్తుంటే వాడు 500 వేసేవాడు కాదు, నా కాల్ కూడా పిక్ చేసేవాడు కాదు. సో వాడు హోల్సేలర్ కాబట్టి అతని దగ్గర చాలా ప్రోడక్ట్స్ అనేది వెళ్తుంటుంది, రోజుకు 10 to 20 వెళ్తున్నాయి కాబట్టి వానికి 500 అనేది ఒక మ్యాటర్ కాదు. అండ్ రెగ్యులర్గా నేను అతని దగ్గర కొంటుంటాను కాబట్టి నాకు అమౌంట్ పంపించాడు, మళ్ళీ నేను పంపిస్తాననే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి పంపించాడు, ఎందుకంటే ఫర్దర్గా నేను అతని దగ్గర తీసుకోవాలి కాబట్టి. ఇతనెవరో నాకు అస్సలు ఆ థాటే లేదండి. మీరే చూడండి, నేను పక్కనైతే స్క్రీన్ షాట్లు పెడతాను. అసలు అనుకోలేదు ఇలా చేస్తాడనేసి. అసలు 4100 పంపించాడు, ఏందబ్బా ఇది ఇలానే. వెంటనే మేడం ప్లీజ్ బై మిస్టేక్ అయింది రీఫండ్ చేయండి అంటే నేను డైరెక్ట్గా వెళ్ళి ఫోన్పేకి వెళ్ళి అతని నెంబర్ ఆల్రెడీ చూసాం కదా, ఫోన్పే చేసేసేదాన్ని. కానీ ఒక్క నిమిషం నేను అక్కడ ఆగడమే బెస్ట్ అయింది, లేదంటే నాది 2950 వెళ్ళిపోయేది. ఈ కాలంలో 2950 అంటే చాలా పెద్ద అమౌంట్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరు వాడెవడో మెసేజ్ చేసి జస్ట్ 1 అవర్, ఒక హాఫ్ అన్ అవర్లో వాడికి పంపించేసేదాన్ని. జస్ట్ ఒక నిమిషం వెయిట్ చేసి చెక్ చేసుకోవడం వల్ల మా ఫ్రెండ్ని అడిగి ఇలా తనతో మాట్లాడి ఇలా అయింది, ఇలా పెయిడ్ అని వస్తుంది కానీ నా అకౌంట్లో యాడ్ కాలేదు, బై మిస్టేక్ ఏమైనా ప్రాసెసింగ్లో ఉందేమో అని అడిగాను. ప్రాసెసింగ్లో ఉంటే ప్రాసెసింగ్ అని చూపిస్తుంది, అలా ప్రాసెసింగ్ కానప్పుడు క్యాన్సిల్ అయ్యి వాళ్ళ అకౌంట్కే వెళ్తుంది కానీ మీ అకౌంట్కి రాదు. మీ అకౌంట్కి వచ్చిన వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, ఇలా అంతా చూపించదు అని చెప్పాడు. వాడేమన్నాడు, నా దాంతో కట్టింది మీకు పంపించాను అన్నాడు. తర్వాత లాస్ట్కి నేను ఆ స్క్రీన్ షాట్ పెట్టి ఇలాంటిది పంపించండి అంటే నో రిప్లై, వెళ్ళిపోయాడు. అతనికి అర్థమైపోయింది వీళ్ళు తెలుసుకున్నారు అని. ఇలాంటి ఫ్రాడ్స్ కూడా ఉన్నారు, రీసెల్లర్స్ జాగ్రత్త. అండ్ కస్టమర్స్ కూడా ఇంకోటి ఏమంటే కస్టమర్స్ని మోసం చేసే రీసెల్లర్స్ కూడా ఉన్నారు. మనలాంటి వాళ్ళు, ఇప్పుడు మనం జెన్యున్గా చేస్తున్నాము, మనలాంటి వాళ్ళు ఫేక్ వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర సమ్ అమౌంట్ తీసుకుంటున్నారు, డెలివరీ ఇవ్వట్లేదు, 1 or 2 days అనేసి బ్లాక్ చేసి వాళ్ళ నెంబర్ బ్లాక్ చేస్తున్నారు. అది చాలా మిస్టేక్ అండి. ఇప్పుడు ఎవరైనా కొనే వాళ్ళు కూడా, కస్టమర్స్కు చెప్తున్నా, కొనే వాళ్ళు కూడా రీసెల్లర్స్ని వాళ్ళ గ్రూప్కి వెళ్ళి స్టడీ చేసి వాళ్ళు ఎంతమందికి సేల్ చేశారు, వాళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టమేనండి. స్క్రీన్ షాట్లు పెడతారు, దాంతో వాళ్ళ నెంబర్లు క్లియర్గా ఇస్తారు. అవంతా చూసి మీరు వాళ్ళ దగ్గర పర్చేస్ చేయండి. పర్చేస్ చేసేటప్పుడు ఏదైనా ఫస్ట్ చిన్న అమౌంట్లో పర్చేస్ చేయండి, తర్వాత మీకు ఓకే అనిపించినప్పుడు తర్వాత తీసుకోండి. అది కస్టమర్స్కి ఇచ్చేది. రీసెల్లర్స్కి ఇచ్చే సజెషన్ ఇక్కడ మెయిన్ ఇచ్చాను. నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేశాను. ఒకవేళ నేను పే చేసేసి ఉంటే లైఫ్ లాంగ్ అదేంటది ఈ బిజినెస్ చేసి నేను వేస్ట్ అయ్యేది, ఇంత అమౌంట్ నేను వేస్ట్ చేశాను. నేను ఒక ఆర్డర్కి మనకు వచ్చేది 50-30 రూపీస్, అలాంటిది వాడు 2950 పంపించుంటే నాకు ఎన్ని ఆర్డర్స్ మిస్ అయ్యేవి ఒకసారి ఆలోచించండి. అలా చేశాడు. అండ్ తర్వాత ఇలా చేశాడు కాబట్టి నేను మీకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందని నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ఇటు వన్ నంబర్ చూపించలేదు, ఎందుకంటే బ్లాక్ చేసేసాను. ఎందుకు మేడం మీరు బ్లాక్ చేశారు అంటే ఇదే నెంబర్తో వాడు పెట్టుకోడు. ఈ వాళ్ళకు ఒక 4-5 మెంబర్స్ని ట్రాక్ చేసి అమౌంట్ తీసేసుకుని ఉంటాడు. కొంతమంది అలర్ట్ అయి ఉంటారు. సో ఇదే నెంబర్ అనేసి పెట్టుండను. సో నేను అతని నెంబర్ పెట్టడం ఇష్టం లేదు కాబట్టి దాన్ని నేను మార్క్ చేసాను ఇష్టం లేక. సో మీరు కూడా రీసెల్లర్స్ చెప్తున్నాను, ఇలాంటి మోసాలు మోసపోకండి. అండ్ కస్టమర్స్ కూడా అలర్ట్గా ఉండండి. వాళ్ళ స్క్రీన్ షాట్లు అవన్నీ చూసుకొని మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అని, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయింటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.